IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. కోల్కతాలో వైద్యురాలిపైన జరిగినటువంటి దారుణ ఘటన మరవక ముందే మరో దారుణాతి దారుణమైనటువంటి ఘటన మహారాష్ట్రలో నెలకొంది. దీంతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మొత్తం గ్రామం గ్రామమే మొత్తం నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడమే కాక రైల్వే ట్రాక్ మీదకి వచ్చి కూర్చొని ఆందోళన కార్యక్రమం భారీ ఎత్తున చేశారు. దీనికి సంబంధించిన వార్త ఒకసారి పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మరో లైంగిక దాడి కలకలం, బాధితులు నర్సరీ పిల్లలు, నిందితుడు స్వీపర్. మహారాష్ట్రలోని బద్లాపూర్లో మిన్నంటిన ప్రజాగ్రహం. చూడండి, చిన్న పిల్లలు, నర్సరీ పిల్లలపైన ఈ ఘటన జరిగింది. బుడిబుడి నడకలతో కొత్తగా పూర్వ ప్రాథమిక పాఠశాలలలో అడుగులు పెడుతున్న చిన్నారులు వారు. అభం శుభం తెలియని పసివాళ్ళు, కామంతో కళ్ళు మూసుకుపోయిన ఆ పాఠశాల స్వీపరే వారిపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. 3-4 ఏళ్ల వయసున్న ఇద్దరు బాలికలు మూత్ర విసర్జనకు వెళ్లిన సమయంలో టాయిలెట్ను శుభ్రం చేసే వంకతో వారి వద్దకు వెళ్లి ఈ నిర్వాకానికి ఒడిగట్టాడు. మహారాష్ట్రలోని Thane జిల్లా బద్లాపూర్ పట్టణంలో ప్రముఖ పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. అంతర్గత అవయవాల వద్ద నొప్పిగా ఉందని ఒక బాలిక తన తల్లిదండ్రులకు చెప్పడంతో విషయం వెలుగులోకి వచ్చింది. పాఠశాలకు వెళ్ళడానికే భయపడిపోతున్న మరో బాలికను వైద్యుల వద్దకు తీసుకువెళ్ళినప్పుడు ఆ చిన్నారి పైన కూడా ఇలాంటి దుశ్చర్య జరిగినట్టుగా తేలింది. వారు పోలీసులకు ఫిర్యాదు చేసిన తొలుత స్పందన కరువైంది. తర్వాత చివరకు శుక్రవారం రాత్రి పోక్సో చట్టం కింద కేసు పెట్టి స్వీపర్ను అరెస్టు చేశారు. విషయం తెలిసి వందల సంఖ్యలో ఇతర విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు మంగళవారం ఆగ్రహంతో ఆందోళనకు దిగి పాఠశాలను ధ్వంసం చేశారు. బద్లాపూర్ రైల్వే స్టేషన్ పైన రాళ్ల దాడికి పాల్పడ్డారు. పట్టాలపై బైఠాయించారు. పోలీసులపై రాళ్లు రువ్వారు. దాంతో వారు లాఠీచార్జ్ జరిపారు. 7 గంటల పాటు ఆ మార్గంలో అన్ని రైళ్ల రాకపోకలు కూడా నిలిచిపోయాయి. పలు రైళ్లు రద్దయ్యాయి. కొన్నిటికి దారి మళ్లించారు. నిరసనకారులను శాంతింపజేసే ప్రయత్నాలు ఫలించలేదు. బాధిత బాలికలకు న్యాయం చేయాలని, నిందితుడిని ఉరితీయాల్సిందేనని ఆందోళనకారులు నినదించారు. ఫిర్యాదుల్ని తీసుకోవడంలో నిర్లక్ష్యం వహించిన సిఐ సహా ముగ్గురు పోలీసులను సస్పెండ్ చేశామని కూడా మహారాష్ట్ర మంత్రులు తెలిపారు. చూడండి, ఇది నిన్న బద్లాపూర్ రైల్వే స్టేషన్ వద్ద పట్టాలపైన ఆందోళన చేస్తున్నటువంటి దృశ్యం ఇది. పూర్తిగా ఎవరైతే ఆ స్కూల్లో చదువుతున్న పిల్లలు, వారి తల్లిదండ్రులు, వారి సన్నిహితులు, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మిగతా స్థానికులు, ఇప్పుడు ఒక ఘటన జరిగింది కోల్కతాలో, అలాంటి సందర్భంలోనే పసి పిల్లలపైన జరిగినటువంటి దాడిని జీర్ణించుకోలేక ముక్తఖండంతో ఖండించడానికి ఏకతాటిపైకి వచ్చినటువంటి పబ్లిక్ వీళ్ళంతా మొత్తం రైల్వే ట్రాక్ మొత్తం బ్లాక్ చేసి అక్కడ ఆందోళన చేశారు. పోలీసులు వచ్చి ఆందోళన విరమించే ప్రయత్నం చేస్తుంటే అక్కడ రాళ్ళు రువ్వేటువంటి ప్రయత్నం కూడా చేశారు. దాంతో పోలీసులు కూడా లాఠీ చార్జ్ చేశారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితి కూడా నెలకొంది నిన్న.
సో విచారణకు సిట్, నిందితులపైన కేసు నమోదు చేయాలని పోలీసులకు ఆదేశించినట్లుగా మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే వెల్లడించారు. ఘటనపైన విచారణకు రాష్ట్ర ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. మహిళా ఐపీఎస్ అధికారిని ఆర్తి సింగ్ నేతృత్వంలో విచారణ జరుగుతుందని ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ కూడా తెలిపారు. కేసు విచారణ ఫాస్ట్ ట్రాక్ కోర్టులో జరిగేలా చూస్తామని చెప్పారు. పోలీసుల దర్యాప్తులో భాగంగా పాఠశాల నిర్వహణ లోపాలు బయటపడ్డాయి. బాలికల టాయిలెట్ నిర్వహణ కోసం పనిచేసిన మహిళలను కేటాయించలేదని, పలు సీసీటీవీ కెమెరాలు పనిచేయడం లేదని వెల్లడైంది. ఆందోళనపైన స్పందించిన జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ దర్యాప్తు నిమిత్తం బద్లాపూర్కు బృందాన్ని పంపాలని నిర్ణయించింది. ఘటనపైన పాఠశాల యాజమాన్యం తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ప్రిన్సిపల్ను, బాధిత పిల్లల క్లాస్ టీచర్ను, ఇద్దరు సిబ్బందిని సస్పెండ్ చేసింది. సో ఇంత దారుణమైనటువంటి ఘటన చూడండి. ఒకవైపు అక్కడ ఒక వైద్యురాలపైన దారుణం జరిగి ఇలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలంటూ, ఆ నేరస్తుల్ని శిక్షించాలంటూ దేశవ్యాప్తంగా ఆందోళన కొనసాగుతుంటే మహిళలకు రక్షణ కరువవుతుంది, వారు బయటికి వెళ్తే సురక్షితంగా ఇంటికి వచ్చేటువంటి పరిస్థితి లేదని ఒకవైపు అన్ని రాష్ట్రాల్లో ఆ నిరసనలు కొనసాగుతుంటే, మరొక వైపు మహారాష్ట్రలో జరిగినటువంటి తంతిది. చిన్న పిల్లలు అంటే స్కూల్కి చిన్న పిల్లల్ని పంపించడానికి కూడా భయపడేటువంటి పరిస్థితి ఇలాంటి వ్యక్తుల వల్ల. పాపం 4-5 సంవత్సరాలు నర్సరీ చదివే పిల్లలంటే ఎంత చిన్న పిల్లలు, ఆ పిల్లలపైన ఈ దుర్మార్గుడు చేసినటువంటి ఘటన ఇది. ఇలాంటి వాళ్ళని అసలు ఈ విచారణని ఈ జైళ్ళలో పెట్టడము, ఈ లెంత్ ప్రాసెస్ కూడా చేయకుండా అప్పటికప్పుడే శిక్షించేటువంటి ప్రయత్నాలను చేయాలి. ఎప్పుడైనా కూడా ఇలాంటి ఘటనలు చేయాలనేటువంటి ఆలోచన వచ్చేవాడికే భయం కలిపే విధంగా శిక్షలు ఉండాలి. అలాంటప్పుడే ఎవరు కూడా ఇలాంటి దిక్కుమాల పనులు చేయకుండా ఉంటారు. సో ఆ వ్యక్తి ఇలా చేశాడని చెప్పేసి తల్లిదండ్రులు పోలీసుల దగ్గరికి ఫిర్యాదుకు వెళ్తే వాళ్ళు స్పాట్ల వెంటనే వాళ్ళు రియాక్ట్ అయ్యేటువంటి విధానం కరెక్ట్గా ఉంటే పోలీసులు కూడా ఇంత ఆందోళన జరిగేటువంటి పరిస్థితి ఉండకపోయేది. వారు నిర్లక్ష్యంగా వహించారు కాబట్టే మిగతా పేరెంట్స్ అందరికి కూడా ఒకరికొకరు ఇదంతా చెప్పుకోవడంతో వారందరూ కూడా తీవ్ర ఆగ్రహానికి వ్యక్తమై ఈ ఆందోళనకు కారణమైంది. ఏదేమైనా కూడా వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు అయితే చాలా ఆందోళన కలిగిస్తున్నాయి. పిల్లలపైన, మహిళలపైన చిన్న పెద్ద అని తేడా లేకుండా ఇలాంటి దుర్మార్గులు చేస్తున్నటువంటి ఘటనలు అయితే తీవ్ర ఆందోళన కలిగిస్తున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వాలే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒక కఠిన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే ప్రజాగ్రహానికి గురవుతారు రోజు రోజు. ఇలా రోడ్లపైన, ట్రాక్లపైన ఇంకా భవిష్యత్తులో ఆ ప్రజాగ్రహం ఎక్కువైతే ఏం జరుగుతుందనేది ఇతర దేశాల్లో చూస్తున్నాం. అలాంటి పరిస్థితి కూడా మన దగ్గర వచ్చేటువంటి అవకాశం ఉంది కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే.